ప్రేమ అనేది అందమైనదే, కానీ జీవితంలో ప్రేమ కంటే ముఖ్యమైనదిగా భావించేది ధనం. ఏ కుటుంబంలో అయినా కూతురికి పెళ్లి చేయాలంటే ముద్దపప్పు ఆవకాయ కన్నా వరుడు ఆర్థిక పరిస్థితి ముఖ్యం. అయితే నిజమైన ప్రేమకు మానవత్వానికి విలువ తెలియని ఈ ప్రపంచంలో ఒక యువకుడు ప్రేమ కోసం మాత్రమే కాదు, మానవత్వం కోసం కూడా ఒక అద్భుతమైన ఉదాహరణగా నిలిచాడు. ఆదర్శ కోటీశ్వరుడు. ఇదే ఆ యువకుడి కథ. ఒకడు చాలా అందంగా ఉన్నా డబ్బులు లేనివాడైతే ఏమన్నా ఉపయోగమా? ప్రేమ అంటే ధనికులకే ప్రత్యేకం, ఉద్యోగం లేని వాళ్ళకి పనికి రాదని చాలా మందికి తెలుసు. పేదవాళ్ళు కేవలం ప్రాక్టికల్ గానే ఉండాలి, భవిష్యత్తును తలుచుకోవాలి. ఆకర్షణీయంగా ఉండడానికన్నా స్థిరమైన ఆదాయం కలిగి ఉండడమే ఎంతో మేలు. కానీ హరీష్ అనే ఈ కుర్రాడికి మాత్రం ఈ విషయాలు అర్థం కాలేదు. హుజూరాబాద్ లో ఒక మధ్య తరగతి కోటీశ్వరుడు అనే పేరు గల హరీష్ అనే కుర్రాడు ఉండేవాడు. కూరగాయల ధరలాగే అతని జీవితంలో ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరికీ అర్థం కాదు. అతనికి ఉన్నవి అందగాడు, మంచితనం అనే ముద్ర, బుల్లెట్ రేసింగ్ అంటే మోజు, లావణ్య అనే లవ్ స్టోరీ. అతనికి లేనివి ఖచ్చితమైన జీవితం, భవిష్యత్తు ప్లానింగ్, చెప్పుకునేంత తెలివితేటలు. హరీష్ జీవిత లక్ష్యం గోల్డెన్ ఫ్యూచర్, రిచ్ లైఫ్. కానీ జేబులో ఉంది 100 రూపాయలు. మొహం నిండా వెలుగులు, పెదవులపై చిరునవ్వు, గోధుమ వర్ణం. చూడగానే అమ్మాయిలు పడిపోవాల్సిందే. తన నవ్వుతోనే చుట్టూ ఉన్న వాళ్ళను మంత్రముగ్ధులను చేసే మైమరుపు. కానీ ఆయన జీవితంలో ఒకే ఒక లోటు, డబ్బు. కానీ చూడడానికి మహా రొమాంటిక్. అందరిలాగే తనకు అర్థం కాని డిగ్రీని పూర్తి చేసేశాడు. హరీష్ అందగాడే, కానీ నిరుద్యోగి. తండ్రి చిన్న ఉద్యోగి. మరణించే ముందు హరీష్కి మిగిల్చింది ఒక పాత ఖడ్గం, మహాభారతం పుస్తకాలు. ఇవి నీకు ఏదో ఒక రోజు ఉపయోగపడతాయి నాయనా అంటూ చెప్పి చనిపోయాడు. కానీ హరీష్ వాటిని గోడకు వేలాడదీసి ఒక దండం పడేస్తాడు రోజు. హరీష్ కి ఉన్న అతిపెద్ద లోపం డబ్బు సంపాదించడంలో అసమర్థుడు. ఇన్ని కష్టాల్లో అతని ప్రేమ కథలో కొత్త ట్విస్ట్ వచ్చింది. అతనికి ఒక సమస్య, సమస్య కాదు, ప్రేమ. లావణ్య హరీష్ ప్రేమించిన అమ్మాయి, పెద్ద మనసున్న అమ్మాయి. లావణ్యకు హరీష్ మీద అమితమైన ప్రేమ. ఒక రిటైర్డ్ ఆర్మీ ఆఫీసర్ అయిన రాఘవరెడ్డి గారి కూతురు. సైన్యంలో సర్వీస్ చేసిన గంభీరుడు, గట్టి మనిషి. డిగ్రీని అంతా డిగ్రీ అని పిలిస్తే లావణ్య నాన్న మాత్రం డబ్బే డిగ్రీ అంటాడు. ఇలాంటోడి ఇంటికి వెళ్ళిన హరీష్ జేబులో రూపాయి లేదు, సంపాదనపై ఆలోచన లేదు. జేబులో రూపాయి లేకుండా ఇలాంటోడి ఇంటికి వెళ్ళి, అంకోల్ మీ అమ్మాయిని ప్రేమిస్తున్నా, పెళ్లి చేసుకోవాలని ఉంది అంటూ సిగ్గు లేకుండా హరీష్ చెప్పేశాడు. రాఘవరెడ్డి హరీష్ ని తల నుంచి కాలి దాకా చూసి ఒక పెద్ద నవ్వు నవ్వి, సరే బాబు, నీ దగ్గర 10 లక్షలు ఉంటే తీసుకురా, అప్పుడైతే పెళ్లి ఒప్పుకుంటా, లేకపోతే నా కూతురిని మర్చిపోయి ఏదో ఒక పని చేసుకొని బతుకు అంటూ కొండ బద్దలు కొట్టేశాడు. హరీష్ షాక్ అయ్యి 10 లక్షల ఏంటి, పెళ్లి చేసుకోవాలంటే డబ్బులు ఉండాల్సిందేనా? ఒక ప్రేమతో బతకాలనుకోవద్దురా, ప్రేమకు తోడు భవిష్యత్తు ఉండాలి. సరైన ఆర్థిక పరిస్థితి లేకపోతే నీ గృహస్థాశ్రమం బజిబిజి అవుతుంది.
రాఘవరెడ్డి మాటలకి హరీష్ జీవితంలో మొదటిసారి ప్రేమ కంటే డబ్బే ముఖ్యమైందని తెలుసుకున్నాడు. నిజమైన మగాడంటే పెళ్లి కోసం డబ్బు సంపాదించాలి. బిజినెస్ స్టార్ట్ చేసి డబ్బు సంపాదించి తీసుకొస్తా అని మామ దగ్గర శపథం చేసి హరీష్ బయలుదేరాడు. మామ దగ్గర హీరోలా శపథం చేసిన హరీష్ డబ్బు సంపాదించాల్సిందే అని స్కెచ్ చేశాడు. కానీ హరీష్ చేసిన బిజినెస్లు చూస్తే నవ్వు వస్తుంది. బిజినెస్లతో హరీష్ లైఫ్ లో కష్టాలు డైరెక్ట్ ఎంట్రీ ఇచ్చాయి. హరీష్ టోటల్ గా 4 బిజినెస్ల్లో పెట్టుబడి పెట్టాడు. ఫలితంగా 4 రకాల అప్పులు వచ్చేసాయి. Business number 1, tea stall. Mother sentiment తో టీ స్టాల్ ఓపెన్ చేశాడు. టీ స్టాల్ త్రిపురం అనే పేరు కూడా పెట్టాడు. తనకే ఇష్టంగా ఓపెన్ చేశాడు. కానీ ముగ్గురు కస్టమర్లు వచ్చి ఈ టీ అస్సలు బాగలేదని రివ్యూ ఇచ్చారు. తక్కువ రోజుల్లోనే తాను టీ తాగేవాడే కానీ అమ్మేవాడిని కాదని అర్థమైపోయింది. తొలి రోజు తన మామయ్య వచ్చి నీకు టీ పెట్టడం కూడా రాదు, ఇంక 10 లక్షలు ఏం సంపాదిస్తావని రివ్యూ ఇచ్చాడు. రెండో రోజు తన స్నేహితుడు త్రివిక్రమ్ వచ్చాడు. అన్న హరీష్ అన్న, ఒకసారి ఒక కప్పు టీ తాగి చూడు, నువ్వే టీ స్టాల్ క్లోజ్ చేస్తావు అన్నాడు. హరీష్ షాక్ అయ్యి తను చేసిన టీ తనే తాగి నాలుగో రోజు టీ స్టాల్ క్లోజ్ చేశాడు. రెండో business Chitti dry fruits export. ఒక్క ఆర్డర్ రాక రాత్రి రాత్రి బైరాగి అయిపోయాడు. బిజినెస్ క్లోజ్ చేశాడు. మూడో business gym and fitness centre. 6 pack dreams అంటూ ఓపెన్ చేశాడు. కానీ ప్రాక్టికల్ గా వచ్చిన ఫలితం, కస్టమర్ ఒకరోజు డబ్బులెత్తి అయ్యో నా వెన్నుముక అని టక్కున పడిపోయాడు. రెండో కస్టమర్ ఒక్క రోజులో 6 ప్యాక్ రావాలని 2 పూట్ల తిండి మానేసి ఆసుపత్రిలో చేరాడు. ఇదంతా చూసిన హరీష్ పెళ్లి జరిగిద్దో లేదో గానీ నేను జైలుకి అయితే పోతానని జిమ్ కూడా క్లోజ్ చేశాడు. ఇక చివరి ప్రయత్నం మిర్చి పకోడీ బిజినెస్. మన పక్కింటి బాబు ఒక హోటల్ పెట్టాడు, మనకేం తక్కువ అని ఫిక్స్ అయ్యాడు. మిర్చి పకోడీ స్పెషల్స్ అంటూ బిజినెస్ స్టార్ట్ చేశాడు. తొలి రోజు మంచి అమ్మకాలు, రెండో రోజు బాగా నడుస్తుంది, మూడో రోజు తన మామయ్య పకోడీ తినాలని షాపుకి వచ్చాడు. ఈ రోజు ఎట్టాగైనా మామతో పెళ్లి డేట్ ఫిక్స్ చేయించేసేయాలని స్పెషల్ గా పకోడీ తీసుకొచ్చి మామకి ఇచ్చాడు. మామ ఒక పకోడీ నోట్లో పెట్టుకొని జాలిగా హరీష్ అంక చూశాడు. అరే ఇది పకోడీ అంటరా, నన్ను చంపేస్తావరా అంటూ నీ పకోడీకి ఒక దండంరా నాయనా అని పరిగెత్తుకుంటా ఆసుపత్రికి పోయాడు. స్పెషల్ మిర్చి పకోడీ బిజినెస్ ఆఖరికి మంచి టేస్ట్ వస్తే నచ్చుతుంది అనుకున్నాడు. అని పకోడీ తిన్న మామయ్య గ్యాస్ ట్రబుల్ అని ఏకంగా ఆసుపత్రికి వెళ్ళిపోయాడు. చివరికి హరీష్ ఏ పని చేయలేని అందమైన మనిషిగా మిగిలిపోయాడు. డబ్బు లేదు, ఇంకా పెళ్లి కాదు. హరీష్కి అర్థమైపోయింది. పెళ్లి కోసం చేసిన ప్రయత్నాలన్నీ ఫెయిల్. ఇక లావణ్యకు దూరం అవ్వాలి అని బాధపడుతున్న టైంలో కలలు, కష్టాలు, కొత్త హడావిడి, గతం మార్చి భవిష్యత్ మిషన్ స్టార్ట్. ఒకరోజు హరీష్ తన స్నేహితుడు త్రివిక్రమ్ స్టూడియో దగ్గరికి వెళ్ళాడు. త్రివిక్రమ్ బెస్ట్ ఆర్టిస్ట్, బొమ్మలతో ఊహలు తీర్చిదిద్దే మాస్టర్. అక్కడ ఒక విచిత్రమైన దృశ్యం చూశాడు. ఒక వృద్ధ భిక్షకుడు త్రివిక్రమ్ బొమ్మేసేందుకు మోడల్ గా కూర్చొని ఫోజ్ ఇచ్చాడు. చిరిగిన పంచి, చెక్కిన ముఖం, ఎండిపోయిన చేతులు, భిక్ష కోసం ఎదురు చూసే కళ్ళు, మొహం మీద 100 మడతలు, చేతిలో పగిలిపోయిన జోలి గిన్నె, చూడగానే వేదన కలిగించే రూపం. హరీష్ చూసి ఉలిక్కిపడ్డాడు. పాపం రా, చూస్తే నాకు చాలా బాధగా ఉంది. ఇలాంటి వాళ్ళని చూస్తే నా మనసు కదిలిపోతుంది అన్నాడు. హరీష్ పక్కకెళ్ళి జాలేసి జేబులు చూశాడు. ఒక్క 1000 రూపాయలు మాత్రమే ఉన్నాయి. ఉన్న 1000 రూపాయలు జాలిపడి ఆ భిక్షకుడికి ఇచ్చేశాడు. ఆ వృద్ధుడు చిరునవ్వుతో, బిడ్డ, నీ మంచి మనసుకు దేవుడు మేలు చేస్తాడు అని అనేశాడు. ఈలోగా త్రివిక్రమ్ వచ్చి, ఏమిరా వీళ్ళకి విరాళాలు ఇస్తున్నావా అంటూ నవ్వాడు. బొమ్మేయడం అయిపోయాక భిక్షగాడు వెళ్ళిపోయాడు. అప్పుడే హరీష్ షాక్ అయ్యి అసలు విషయం చెప్పాడు త్రివిక్రమ్. ఒరే, నువ్వు ఆ పక్కకెళ్ళి జాలిగా జేబులు చెక్ చేస్తున్న టైంలో ఆ ముసలాయన నీ గురించి అడిగాడు. నీ పేరు, నీ లవ్ స్టోరీ అన్నీ చెప్పాడు దొబ్బే. హరీష్ కి బీపీ లేచింది. అసలే పెళ్లి చేసుకోవాలి, డబ్బులు సంపాదించాలి ఎట్లా అన్న బాధలో ఉన్న హరీష్ కి పిచ్చి లేపాడు. ఒరే, ఆ వృద్ధుడికి నా వివరాలు చెప్పాల్సిన అవసరం ఏంట్రా అని స్నేహితుడిని గట్టిగా అరిశాడు. ఒరే బాబు, నువ్వు 1000 రూపాయలు ఇచ్చావు, అతను నిజంగా భిక్షుడు కాదురా నాయన, అతను గొప్ప ధనికుడు అని ప్రశాంతంగా చెప్పాడు. నువ్వేదో పెద్ద గొప్ప సాయం చేసేవాడులా ఆడికి ఉన్న 1000 రూపాయలు కూడా ఇచ్చేసావు. త్రివిక్రమ్ మాటలు విన్న హరీష్ కి కళ్ళు తిరిగిపోయాయి. ఏంటి, నేను గొప్ప ధనికుడికి విరాళం ఇచ్చానా? చెయ్యి, మనకి ఈ టైంలో ఉన్న డబ్బులు దాచుకోక ఈ దానాలు అవసరమా అని తనలో తనే తిట్టుకుంటూ హరీష్ రోజంతా లావణ్యతో గడిపి మిగతా సమయం ఎందుకు 1000 రూపాయలు ఇచ్చేసానా అని బాధపడుతూ గడిపాడు. ఒకే ఒక్క 1000 రూపాయలు, కానీ అదొక మ్యాజిక్. 2 రోజుల తర్వాత హరీష్ గంటికి ఒక లెటర్ వచ్చింది. ఒక భిక్షకుడు నుంచి మీ పెళ్లి కానుక అని ఆ లెటర్ పై రాస్తుంది. తెరిచి చూస్తే 10 లక్షల చెక్. ఏది నిజం ఏది కల అని చూసి గబ్బిలంలా అరిశాడు హరీష్. హరీష్కి అప్పటికి అర్థమైంది ఆ వృద్ధ భిక్షకుడు నిజంగానే కోటీశ్వరుడని. ఆ వృద్ధ భిక్షకుడు ఎవరంటే హైదరాబాద్ లో టాప్ బిజినెస్ మ్యాన్ విశ్వనాథం గారు. ఆయన తన హాబీ కోసం త్రివిక్రమ్ స్టూడియోలో భిక్షం ఎత్తుకునేవాడు మాదిరిగా మోడల్గా కూర్చున్నాడు. ఒకప్పుడు అత్యంత ధనవంతుడు, కానీ ఇప్పుడు జీవితాన్ని గమనించే ప్రయాణికుడు. ప్రజల మనసును అర్థం చేసుకుంటూ ఊర్లన్నీ తిరుగుతున్నాడు. అతనికి హరీష్ ఇచ్చిన 1000 రూపాయలు బాగా నచ్చాయి. ఆ సింపుల్ హృదయం చూసి ఇలాంటి మనసున్నోడికి కదా డబ్బులు లభించాలి అని డిసైడ్ అయ్యాడు. హరీష్కి 10 లక్షల చెక్కు పంపించాడు. హ్యాపీ ఎండింగ్, పెళ్లి ఫిక్స్. హరీష్ 10 లక్షల చెక్కుతో రాఘవరెడ్డి ఇంటికి వెళ్ళి, అంకుల్ మళ్ళీ వచ్చాను, పెళ్లి ఫిక్స్ చేసుకుందామా అన్నాడు. పెళ్లి చెక్ ఎక్కడా అన్నాడు. హరీష్ ఇదిగో 10 లక్షల చెక్ అనగానే రాఘవరెడ్డి గారు చెక్కు చూసి ఆశ్చర్యపోయి, ఎలా సాధించావురా నాయన? హరీష్ నవ్వుతూ, ఇది గొప్ప వ్యక్తి ఇచ్చిన కానుక అన్నాడు. త్రివిక్రమ్ వెనక నుంచి, అబ్బా ఈ పెళ్లి మామూలు పెళ్లి కాదు, ఇది భిక్షానికి భిక్షంగా వచ్చిన చెక్ అన్నాడు. రాఘవరెడ్డి గారికి అర్థం కాలేదు. ఇంకా పెళ్లి రోజు విశ్వనాథం గారు వచ్చి మధురమైన మాటలు అన్నారు. అబ్బాయిలు భిక్ష అడిగే వాళ్ళు ఎక్కువ, కానీ భిక్ష ఇవ్వగలిగిన మనసున్న వాళ్ళు చాలా అరుదు. హరీష్ నవ్వుతూ లావణ్య వైపు చూసి అన్నాడు, లావణ్య, మన పెళ్లికి కారణం ఏంటో తెలుసా? ఏంటి? ఒకే ఒక్క 1000 రూపాయలు. త్రివిక్రమ్ వెనక నుండి, పెళ్లి కానుక ఇచ్చిన విశ్వనాథం గారు మోడల్ కోటీశ్వరుడు అయితే మా హరీష్ మోడల్ హృదయవంతుడు. ఈ కథ మనకు గొప్ప సందేశాన్ని అందిస్తుంది. డబ్బు ముఖ్యం, కానీ అంతకు మించినది మంచితనం. ప్రేమలో డబ్బు రాబట్టుకోవడం కన్నా మంచి మనసును సంపాదించుకోవడమే అసలైన విజయం. కన్ను చూడగానే ప్రేమించకూడదు, మనసును చూడగలగాలి. జీవితం అనేది ఒక సినిమా, కానీ మనం హీరో అయితేనే హ్యాపీ ఎండింగ్ ఉంటది. మన దయ, మానవత్వం ఎప్పుడూ వృధా కావు. మనలోని మంచి మనకి తిరిగి గొప్పగా వస్తుంది. ప్రేమ, మంచితనం కలిసినప్పుడు జీవితం అద్భుతమవుతుంది. మంచి మనసుతో జీవించండి, మీ జీవితానికి మంచే జరుగుతుంది. సెలవు.